పార్టీ కమిటీ ఎప్పుడు వేస్తున్నారు? రీసెంట్గా మీటింగ్.
సెప్టెంబర్లో మా పార్టీ యొక్క సీనియర్ నాయకుల బృందం ఒకటి, మేము కొన్ని ప్రాంతీయ పార్టీలు ఏవైతే సుదీర్ఘకాలంగా బ్రహ్మాండంగా ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నాయో, డిఎంకే కావచ్చు, ఇంకా ఇతర ప్రాంతీయ పార్టీలు కావచ్చు, వాటిని అధ్యయనం చేయడానికి నేను కూడా వెళ్తాను. నాతో పాటు సీనియర్ నాయకుల బృందం, మాజీ మంత్రులు, పెద్దలు, శాసనసభ్యులు, సీనియర్ పార్టీ నాయకులు అందరం కలిసి కొన్ని కొన్ని రాష్ట్రాలకు పోదాం అనుకుంటున్నాం. ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు, డిఎంకే కావచ్చు, బీజేడీ కావచ్చు, టీఎంసీ కావచ్చు, ఇతరత్ర వాటిని అధ్యయనం చేయడానికి పోవాలనుకుంటున్నాం. సెప్టెంబర్లో ఆ పని చేస్తాం. చేసి వచ్చిన తర్వాత, ఎందుకంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క స్ట్రక్చర్ ఉంది. ఇప్పటిదాకా ఒక ఎక్స్ఎమ్మెల్యే డిఎంకే శేఖర్ గారని వచ్చారు ఇందాక, ఆయన చెప్తా ఉండే వివరంగా ఎట్లా డిఎంకే పార్టీ స్ట్రక్చర్ ఉంది, ఎట్లా ఇన్స్టిట్యూషనలైజ్ అయిందని చెప్తా ఉండే. మా పార్టీకి కూడా 24 ఏళ్ళు నిండినాయి. భవిష్యత్తు ఇంకెట్లుండాలి, ఎంత సుదృఢంగా నిర్మించాలి, దీని విషయంలో తప్పకుండా ఇప్పుడు, ఎందుకంటే మొదటిసారి ప్రతిపక్ష పాత్ర, ఇదివరకు ఉద్యమ పార్టీగా ఉన్నాం, తర్వాత అధికార పార్టీ అయ్యాం, మొదటిసారి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాం. కాబట్టి we also have to adapt, learn, unlearn, make a fresh beginning. తప్పకుండా అందుకే ఇతర రాష్ట్రాల్లో పరిస్థితులు, అక్కడ ఉండే పార్టీలు, వాటి యొక్క అనుభవాలు అన్నీ అధ్యయనం చేసిన తర్వాత we'll come out with new committees, new membership, all things that we need to do. అంటే ఇప్పుడు ఉన్న కమిటీలు ఉన్నాయి, కొత్త కమిటీలు ఏవైతే వేసుకోవాలో, ఎక్కడెక్కడైనా గ్యాప్స్ ఉంటే పూడ్చుకోవడం, అవన్నీ కూడా సెప్టెంబర్ తర్వాత చేస్తాం. ఓకేనా?
ఏపీలోని రీజనల్ పార్టీస్ కూడా స్టడీ చేస్తారా?
మంచి ఎక్కడున్నా నేర్చుకోవడం తప్పే ఉంది. డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ అండ్ వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు కూడా రీజనల్ స్ట్రాంగ్ పార్టీస్. వాటిలో కూడా I'm sure there are lot of things that we can pick up from. So Telugu Desam has been around
అయితే కేవలం ఏపీలో మాత్రమే ఉంది, ఇక్కడ కూడా ఉంది తెలుగుదేశం.
40 years, 40 years నుంచి ఉంది తెలుగుదేశం. తర్వాత మన వైఎస్ఆర్సీపీ కూడా I think it's about 15 year old now. So I'm sure there are things that we can learn from them as well. We may not go to AP, but we can learn from them because they are all here anyway. So we can obviously learn from them.
National party.
First of all అదే పెద్ద మోసం అంటున్నాను నేను. 2 లక్షల రుణమాఫీ అనేది పెద్ద జోకు, ఈ దశాబ్దపు అతిపెద్ద మోసం. ఎట్లా అంటే ఇప్పుడే చెప్పాను నేను మీకు, 1,00,000 రూపాయలు కేసీఆర్ గారు ప్రభుత్వం రుణమాఫీ చేస్తే 17,000 కోట్లు ఎట్లయితుంది? నువ్వు 2 లక్షల కోట్లు చేస్తే 17,000 కోట్లు ఎట్లయితే ఎట్లా చెప్పాలా? దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలా? 22 లక్షల మందికి రుణమాఫీ చేసి నేను మొత్తం ఉన్న 50 లక్షల మందికి రుణమాఫీ చేశానంటే అది జోక్ కాదా, మోసం కాదా? కాబట్టి first let Revanth Reddy come to the understanding clear term. 40,000 నుంచి 35కి ఎట్లా తగ్గింది, 35 నుంచి 31కి ఎట్లా తగ్గింది, 31 నుంచి బడ్జెట్లో 26,000కి ఎట్లా తగ్గింది, ఇప్పుడు 17,000 మాత్రమే పూర్తి చేసి, 17,934 మాత్రమే పూర్తి చేసి ఎందుకు పచ్చి అబద్ధాలు చెప్తున్నావు? ముందు దానికి సమాధానం చెప్పమన్నాడు. మిగతా విషయాలు తర్వాత ఏమైనా మాట్లాడుకోవచ్చు. పచ్చి మోసం ఆయన చెప్పింది. నేను నిన్న యథాలాపంగా నోరు జారాను, మాట్లాడాను, ఎస్ I agree అన్నాను. హుందాగా మా చెల్లెల్ని, మా అక్కల్ని మాట ఏదైతే మాట్లాడాను దానికి క్షమాపణ అడిగాను. నీకు ఆ సంస్కారం ఉందా? ఉంటే చెప్పు.
మీరు సెంట్రల్ మినిస్టర్ కేసీఆర్ గవర్నర్ కాబోతున్నారు. దాని గురించి
రేవంత్ రెడ్డి గారు అమెరికా అధ్యక్షుడు కాబోతున్నాడు. నేను కూడా చెప్తా ఏముంది స్టోరీ దీన్ని అంటే చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి గారు తొందరలో అమెరికా అధ్యక్షుడు కాబోతున్నాడు. మొన్న ఆయన ఎవరో చెప్పిండు కదా అక్కడ ఏదో మీటింగ్లో, కేజీఎఫ్లో వెళ్ళను, మనోడు ఎవడో అవుతాడు అమెరికా అధ్యక్షుడు అని, ఈయన అవుతాడేమో మరి.
ట్రంప్ సరిపోవట్లేదట, ఆయన పిలుస్తున్నారట,
ట్రంప్ గారు సరిపోతలేరంటే ఈయన పిలుస్తున్నారంట.
పిలుస్తున్నారట.
Sir, party కంపెనీ ఎప్పుడు వస్తున్నారు? రీసెంట్గా మీ టీం కూడా తమిళనాడు వెళ్ళారు.
ఎన్నిసార్లు చెప్పాలి మరి అదేమాట.
టీఆర్ఎస్ హయాంలో కూడా 4 దశల్లో చేశారు. ఆ గ్యాప్లో ఒకటి రైతులు భరించాల్సి వచ్చింది. అది కూడా ప్రాక్టికల్గా ఇదే.
బీఆర్ఎస్ ఎన్నడూ కూడా ఏకకాలంలో చేస్తామని మీలాగా పచ్చి అబద్ధాలు చెప్పలేదు. బీఆర్ఎస్ ఏనాడు కూడా మీలాగా ఫలానా రోజే సంతకం పెడతామని డైలాగులు కొట్టలేదు. ఎవడు కొట్టమన్నాడు నిన్ను? చేతగానోడివి, ఎందుకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలి? డిసెంబర్ 9 చేస్తా అని డైలాగులు కొట్టి ఏకకాలంలో అని చెప్పి 12 సార్లు పత్రికా ప్రకటనలు ఎందుకు? కాబట్టి నువ్వే ఒప్పుకున్నట్టు కదా. బీఆర్ఎస్ మేము చెప్పిందే చేశాం. బీఆర్ఎస్ మీరు 2 లక్షల రుణమాఫీ అంటే కూడా మేము లక్షనే చేస్తామని చెప్పాం, మమ్మల్ని నమ్మారు.
కమిటీ చేస్తానంటే
కాబట్టి నేను అనేది అలా ఒకటే, ఆయన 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 మీరు మీరు ఆయన్ని అడగండి.
ఆయనకైనా
మోసం చేసి 40,000 కోట్ల నుంచి 17,934 తెచ్చినందుకు ఆయనకు రైతులే ఊర్లో పోతే సమానం చెప్తారు.
ktr గారు, రైతుల పక్షాన మాట్లాడాల్సిన కమ్యూనిస్టులు ఎందుకు మాట్లాడుతున్నారు రుణమాఫీ విషయంలో?
వాళ్ళని అడగాల, నాకేం తెలుసు అన్న.
ప్రజల పక్షాన, రైతుల పక్షాన పోరాటం.
కరెక్టే రాములన్న, వాళ్ళని అడుగు. మరి సోదరులు పాపం సాంబశివరావు గారు వాళ్ళ ధృతరాష్ట్ర కౌగిల్లో ఉన్నట్టున్నారు, వారిని అడగండి, నాకేం తెలుసు.
మీరు అధికారంలో ఉండగా కమ్యూనిస్టుల వద్దకు వెళ్ళారు, కలిసామని కూడా ఎన్నికల సందర్భంలో. ఇప్పుడు ఈ విషయంలో కలుపుతారా?
ఇప్పుడు రైతుల దగ్గరికి పోతాం, కలిసి రమ్మని కొడతాం. రైతుల దగ్గరికి పోతాం. ప్రజల తరపున ఎవరు కలిసి వస్తారంటే కలుపుకుంటాం. ప్రధాన ప్రతిపక్షం మేము. ఎవరైనా కలిసి వస్తాం, మీతో కలిసి పని చేస్తాం, రైతుల దగ్గర ఒక మంచి పని చేస్తున్నారు, రైతుల కోసం పోరాడుతున్నారంటే కలుపుకుంటాం, తప్పేముందల్లా.
అంటే రాజీనామాలు కొత్త కాదు కదా, గతంలో గడ్డిపోచలాగా తీసినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఆనాడు. ఈరోజు హరీష్ రావు గారు ఏమన్నా రాజీనామా చేసే ఆలోచన ఏమన్నా?
మాకు రాజీనామాలు కొత్త కాదు, రేవంత్ రెడ్డికి మోసం కొత్త కాదు. రాజకీయ సన్యాసం తీసుకుంటా అని మాట తప్పిన సన్యాసి ఎవడండి? కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అని డైలాగులు కొట్టి 2018లో మాట తప్పిన సన్నాసి ఎవడు? ఇది నేను మా సోషల్ మీడియా సోదరులను అడుగుతున్నా, దయచేసి చెప్పాలని కోరుతా ఉన్నాను. Thank you.
Party మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి.